హలో వ్యూయర్స్, ఈరోజు ఎంతో ఈజీ రెసిపీ అయిన ఆలు french fries ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ఆలుని ఈ విధంగా పీల్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న తర్వాత ఆలూని స్ట్రైట్గా ఈ విధంగా పీసెస్గా కట్ చేయాలి. ఇలా కట్ చేయటం వల్ల చిన్నపిల్లలు ఆలు ఇష్టపడని వాళ్ళు కూడా ఈ french fries తినడానికి ఇష్టపడతారు. ఈ విధంగా కట్ చేసుకోవాలి స్ట్రైట్గా. ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటర్లోకి సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ కట్ చేసుకున్న పీసెస్ని ఆ వాటర్లోకి యాడ్ చేసి తర్వాత ఒక డ్రై క్లాత్లో మనం వాటర్ అన్నీ పోయేంత వరకు క్లీన్ చేసి తర్వాత ఒక ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని కట్ చేసుకున్నటువంటి ఆలుని ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం రోస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి మెయిన్గా కారం, సాల్ట్, చాట్ మసాలా, కొద్దిగా గరం మసాలాని యాడ్ చేసి ఫోర్ పౌడర్స్ని మిక్స్ అయ్యేలా చేసుకొని అందులోకి ఫ్రై చేసుకున్నటువంటి ఆలు ఫ్రైని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని సర్వింగ్ టేబుల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఆలు French fries ready. Thanks for watching. Please subscribe my YouTube channel. Thank you.